ఏదో ఆ, ఎవరికి ఏమి చేయడు, ఎవరికి ఏం పెట్టడు, తన స్వార్థం తను ఎక్కువ అంతవరకు అనుకున్నాను. కానీ అప్పుడు నేను షాక్ అయ్యాను, అసలు ఇటువంటి మెంటాలిటీ కూడా ఉందా అని. అంటే అన్ని కిరికిరిలు పెట్టడమే. ఆ వెనకాల ఉన్న అందరూ ఎందుకు తిరుగుతారు అనుకున్నారు, అందరికీ బిగించేశారు. ఎవరన్నా తోక జాడిస్తే ఆ వెంటనే దాన్ని ఆ ఎవరికి ఉపయోగించిన వస్త్రం వాళ్ళకి ఉపయోగిస్తాడు. ఈరోజు వెనకాల తిరిగి ఎవరు ప్రేమగా తిరగట్లే. ఈరోజు అందరినీ భయపెట్టి ఒక జెండా కడితే ఆ జెండా ఎవరు కట్టాడో ఆ ఇంటికి ఫోన్ చేసి మనిషిని పంపించి ఫోన్ ఇచ్చి మాట్లాడి, నువ్వు జెండా తీయకపోతే రేపు పొద్దున్న మినిస్టర్ అయిపోతున్నాను, నీ సంగతి తెలియజేస్తానని రకరకాలుగా ఇబ్బందులు ఇక్కడ. అటువంటి వ్యక్తి ఆయన. అటువంటి వ్యక్తి ఒక కాపు సామాజిక వర్గం భవనం కోసం ఈరోజు ఏదో ముఖ్యమంత్రి గారు అవకాశం ఇచ్చారు, లక్కీగా అయ్యింది అయింది కట్నం స్టార్ట్ చేసి ఓపెనింగ్ ముహూర్తం పెట్టే టైంకి ఆయన.